నమస్తే అండి. పూరి యాత్రలో భాగంగా ఈరోజు డే 5 అండి. రామతీర్థంలో మనకి 2కి కంప్లీట్ అయిపోయిందండి. సో 2కి అక్కడ స్టార్ట్ అయ్యి మనం విజయనగరం కోట దగ్గరికి రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి, 14 కిలోమీటర్స్. సో ఇక్కడ మనం 2:30 to 4:30 వరకు కూడా ఇక్కడ స్పెండ్ చేసామండి. 2 అవర్స్ పట్టింది. ఇంకా కొంతవరకు మేము చూడలేకపోయామండి, చాలా పెద్ద కోట అనమాట. చూసారండి, బయట ఎంట్రన్స్లోనే వాల్ ఎంత పొడవుగా ఉందో, అసలు చాలా పెద్దదండి. సో ఈ కోట గురించి మనం తెలుసుకుందాం, వచ్చేయండి. విజయనగరం కోట దక్షిణ భారతదేశంలోని ఈశాన్య ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలో 18వ శతాబ్దపు కోట. దీనిని 1713వ సంవత్సరంలో విజయనగర మహారాజు విజయరామరాజు నిర్మించారు. ఈ కోట నిర్మించక ముందు వారు కుమిలి అనే ప్రదేశంలో మట్టి కోటలో ఉన్నట్లు తెలుస్తుంది. కోటకు పునాది వేసిన అధికారిక వేడుక రోజు చాలా శుభప్రదమైంది, ఎందుకంటే ఇది విజయానికి 5 సంకేతాలను సూచిస్తుంది. చదరపు ఆకారంలో ఉన్న కోటలో 2 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. వీటిలో ప్రధాన ప్రవేశ ద్వారం నగర్ ఖానా విస్తృతమైన నిర్మాణ లక్షణాలను కలిగి ఉంది. కోట లోపల అనేక దేవాలయాలు, రాజభవనాలు, విజయానికి చిహ్నంగా నిర్మించిన టవర్ ఉన్నాయి. విజయనగరం కోటను 1713లో నిర్మించారు. ఇది 5 విజయాలకి 5 సంకేతాలు కలిగి ఉన్న ప్రదేశం. దీని స్థాపకులు మహారాజు విజయరామరాజు. 1671 నుంచి 1717 వరకు ఇతని కాలం. ఇతనిని ఆనందరాజు అని కూడా పిలుస్తారు. కోట లోపల భాగంలో ముఖ్యమైన స్మారక చిహ్నాలు మోతీమహల్, రాజభవనం, అలకనంద ప్యాలెస్, కోరుకొండ ప్యాలెస్ ఉన్నాయి. కోట వెలుపల భాగంలో విజయానికి మరో చిహ్నంగా విజయ టవర్ అనే పేరుతో క్లాక్ చారిత్రక కట్టడాలు ఇవి నగర పరిధిలో ఉన్నాయి. ప్రధాన ద్వారాలు. కోట 2 ప్రధాన ద్వారాలు వాస్తుపరంగా రాజస్థానీ శైలిలో నిర్మించబడ్డాయి. తూర్పు ప్రధాన ద్వారం నగర్ ఖానా అని పిలువబడుతుంది, ఎందుకంటే పైభాగంలో డ్రమ్ టవర్ ఉంది. రాజు ఆదేశాలు, రాజు అతిథుల రాక గురించి ప్రజలకు తెలియచేయడానికి డ్రమ్స్ కొట్టడానికి ఉపయోగపడుతుంది. పశ్చిమ ద్వారం విజయనగరం కోటకు వెనుక వైపు ఉంది. ఈ ప్రవేశ ద్వారాన్ని రాజస్థానీ శైలిలో జైన పెవిలియన్తో నిర్మించారు. మోతీమహల్ 1869లో విజయరామరాజు 3 నిర్మించిన రాయల్ కోర్ట్ లేదా దర్బార్ హాల్. ఈ హాలు ప్రవేశద్వారం వద్ద 2 పాలరాయి విగ్రహాలు ఉన్నాయి. ఇది గత కీర్తిని సూచించే ఒక స్మారక చిహ్నం. Maharaja Alakh Narayana society of arts and science trust వ్యవస్థాపకులు ఆయన విజయనగర రాజులలో ఒకరైన పివిజి రాజు దీనిని విరాళంగా ఇచ్చారు. మొదటి అంతస్తులో మహిళల కోసం కళాశాల, కోట నుండి పాలించిన గత రాజుల కళాఖండాలు కూడా మ్యూజియం కూడా ఇక్కడ ఉంది.
రాయల్ హౌస్ చూసారు కదండి. ఇక్కడ ఈ కోటను పరిపాలించిన వాళ్ళందరి రాజుల గురించి ఇక్కడ క్లియర్గా ఉందండి. ఇక్కడ కొన్ని చోట్ల అంటే ఓల్డ్ కోటను చాలా వరకు తీసేసి మళ్ళీ కొత్తగా వర్క్ చేస్తున్నారండి. సో అది కూడా కనిపించింది. ఇదిగో చూసారండి, అంటే అక్కడ వేరే ప్లేస్లో కోట ఉండేది. సో అది తీసేసి మళ్ళీ కొత్తగా కోట కడుతున్నారు. ఇక్కడ స్కూల్ కూడా మాకు కనిపించిందండి ఈ కోట లోపలే. సో లైబ్రరీ అలా చాలా రకాలుగా ఉన్నాయి. ఇలా నడుచుకుంటూ మేము ఫ్రంట్కి వెళ్ళామండి. నెక్స్ట్ రౌండ్ మహల్ అండి. సో ఇది రౌండ్గా ఉందండి. ఇక్కడ మహారాణి గారు ఉండేవారటండి. సో బాగా అనిపించింది మాకైతే. మొత్తం రౌండ్గా తిరిగి వచ్చాము. ఇంత పెద్ద కోటను నేను చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైనా సరే విజయనగరంలో ఉన్న ఈ కోటను చూసుంటే కనుక ఒక చిన్న కామెంట్ పెట్టండి, చూడని వాళ్ళు కూడా పెట్టండి. చూసారండి వీటి గేట్లు ఎంతెంత ఉన్నాయో, అంటే ద్వారాలండి. సో ఇవి తలుపులు అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి రౌండ్గా, బట్ చాలా పెద్దవి అండి, అసలు చాలా పెద్దగా ఉన్నాయి. సో దీని వెనకాల మళ్ళీ ఇంకో మహల్ ఉందండి. సో ఇక్కడ ఇందులో ఒక అమ్మవారు ఉంటారని చెప్పారండి బయట. సో ఇది కూడా లాక్ చేసే ఉంది. అమ్మవారు ఉంటారని చెప్పారు. బట్ అవి కూడా తలుపులు చూసారండి, అవి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా హైట్గా వెడల్పుగా ఉన్నాయండి. ఇక్కడ పూజ చేసి ఉంది ద్వారానికి. ఏంటని అడిగితే లోపల అమ్మవారు ఉన్నారని చెప్పారు. సో చూసారండి, పైన అంతా చెక్కతో కట్టారండి. సో చాలా బాగా అనిపించింది మాకు. చాలా పెద్ద కోట అండి ఇది. మొత్తం రౌండ్ తిరిగి అన్నీ చూసామండి. సో నడవడానికి మాత్రం చాలా దూరం ఉంది. అలానే ఇక్కడ చుట్టూ కూడా మంచిగా గ్రీనరీ ప్లాంట్స్ కానీ ఇవి కానీ ఇక్కడ చూసారండి. ఇది భలే అనిపించింది నాకు. చక్కగా ముగ్గులతో చాలా అందంగా అలంకరించారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో అన్నీ కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద చూసుకుంటూ వచ్చాము. ఇక్కడ మహారాజా హై స్కూల్ అని ఉంది చూసారండి. అంటే ఇందులోనే హై స్కూల్ అని పెట్టారు. ఇంకా ఇవన్నీ లోపలేనండి. మొత్తం కూడా చాలా వరకు కొంచెం డ్యామేజ్ అని ఉంటాయి కదండి, అవి తీసేసి మళ్ళీ కొత్తగా కడుతున్నారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రౌండ్ మహల్ చూసాం కదండి, తర్వాత వేరే సైడ్కి వచ్చాము. ఇక్కడ కృష్ణుడు ఎంత అందంగా ఉన్నారో చూడండి, ఎంత బాగా చెక్కారోనండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
సో అన్నీ మళ్ళీ ఒకసారి వీడియో తీసుకుంటూ వెళ్ళానండి. అంటే చాలా పెద్ద ప్లేస్ అండి ఇది, చాలా పెద్దది. సో ఇలా నడుచుకుంటూ ఇలా ఫ్రంట్కి వచ్చామండి. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ ఏంటంటే రాజుగారు అంటే అక్కడున్న ప్లేస్కి ఎక్కి చూస్తే ఈ ఊరు మొత్తం కూడా రాజుగారికి కనిపించేదంటండి. అంటే రాజుగారు ప్రతిరోజు కూడా ఆ పైకి ఎక్కే చూసేవారంటండి. అంటే ఊరు ప్రజలు కూడా మొత్తం కనిపించేవారట. చాలా హైట్లో ఉందండి అది. సో బురుజు అంటారు కదండి, ఒక హైట్గా ఉంటుంది కదండి. సో ఆ టైప్ అనమాట. చూసారండి ఇలా హైట్గా, అంటే కోటకి పక్కన ఆనుకునే ఉంది, బట్ పైకంటే చాలా హైట్ ఉందండి. సో ఫుల్ ఎండ అండి, అయినా కూడా సరే ఖచ్చితంగా చూడాలి అని మేము చూసాము. ఇక్కడ ఈ స్టెప్స్ మీద నుంచొని చూసేవారట. అంతేకాకుండా శత్రువులు ఎవరైనా సరే మన మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు వీరు ఇక్కడున్న ప్లేసెస్లో నుంచి ఫైరింగ్ అనేది చేసేవారంటండి ఆ రోజుల్లో. సో చూసారండి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా సెంటర్లో హోల్స్, సో అక్కడి నుంచే చేసేవారంట. ఒకసారి చూపిస్తారండి మీకు క్లియర్గా, మా హస్బెండ్ ఇలా చూపిస్తున్నారు. వీటిలోంచి ఇలా చేసేవారంటండి. జస్ట్ తను అలా అంటే ఇలా చేసేవారని చూపిస్తున్నారు. ఇవే కాకుండా ఇది ఒక సెక్షన్ అండి, ఇది కాకుండా మళ్ళీ వేరేది చూపిస్తున్నారు చూడండి. చాలా చిన్న రూమ్లా అనిపించిందండి. సో అది కూడా ఫైరింగ్ చేయడానికి, సీక్రెట్గా ఫైరింగ్ చేయడానికి అనమాట. ఒకసారి చూడండి. సో చూసారండి హోల్ అంత చిన్నగా ఉంది, అందులోంచి ఇలా ఫైరింగ్ చేసేవారంట. అంటే జస్ట్ మా హస్బెండ్ అలా చూపిస్తున్నారండి, అంటే ఇలా చేసేవారని నాకు చెప్పడం కోసం అలా చూపిస్తున్నారు. అది చూసుకుంటూ మేము మొత్తం కిందకు వచ్చేసామండి మళ్ళీ నడుచుకుంటూ. ఇక్కడ మొక్కలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇందాక మన ప్రధాన ద్వారము అంటే స్టార్టింగ్ మనం వచ్చాం కదండి, ఇది ఎండింగ్ చూసారండి. రెండు ద్వారాలు ఉంటాయని చెప్పారు కదా, సో అది ఎండింగ్ అండి. సో అది నడుచుకుంటూ మళ్ళీ మేము బయటికి వెళ్ళిపోయామండి. ఇది వర్క్ జరుగుతుంది, ద్వారబంధం పెడుతున్నారండి. రౌండ్గా చూసారు ఎంత అందంగా వచ్చిందో షేప్, నాకు భలే నచ్చిందండి. సో మనం బయటకి వచ్చేసాము. సో మా పాప సరదాగా అక్కడ ఆడుకుంటుందండి. సో అలా చూస్తూ బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఫ్లాగ్ ఎగురుతుంది. సో ఇక్కడి నుంచి మేము బయటకు వచ్చేసామండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్. దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టిందండి ఇందులోనే. సో ఇక్కడ చూసారా, మనకి అంటే లోపలికి వెళ్ళాలన్నా రావాలన్నా ఇక్కడ సిస్టమ్ ఒకటి ఉందండి. మనం సైన్ చేసి మన ఫోన్ నెంబర్ ఇచ్చి లోపలికి వెళ్ళాలి. బురుజు అంటారు కదా, ఈ బ్యాక్ సైడ్ అండి ఇది. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఆ సైడ్కి కూడా ఉందన్నారు. సో వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. చాలా పెద్ద కోట అండి, ఎంత పెద్దగా ఉందో నేను చెప్పలేను. సో ఇందాక మనం రాజుగారు ఫైరింగ్ చేసేవారని చెప్పేసి అన్నాం చూసారా, ఆ ప్లేస్కి వచ్చాము చూసారండి. ఇది ఆ ప్లేస్ అండి, చాలా పెద్దదనమాట. జస్ట్ అక్కడ అలా చూసేసి మేము మళ్ళీ యూటర్న్ తీసేసుకున్నామండి. సో విజయనగరం అని రాసి ఉంది అక్కడ. ఆ మధ్య మధ్యలో అమ్మవారి ఆలయాలు, స్వామివారి ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఎల్లమ్మ తల్లి ఆలయం అంటండి. సో ఇక్కడ నుంచి మేము మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చేసామండి. అదిగోండి బురుజు. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం ఇక్కడి నుంచి ఇప్పుడు రామబాణం వెళ్తున్నామండి. సో ఆ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, చూడండి.